హాయ్ అండి. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే పుట్టగొడుగులు వీడియో అయితే పెట్టాను కదండీ. పుట్టగొడుగులు ఎట్లా పీకుతున్నాం ఏంది అని ఒక వీడియో పెట్టాను. 800+ వ్యూస్ వచ్చినాయి. Thank you so much అండి. Thanks for supporting. And ఇదైతే కుకింగ్ వీడియో అండి. విలేజ్ స్టైల్లో నేనైతే ఏ విధంగా నాటు పుట్టగొడుగుల కర్రీ ఎట్లా చేస్తానో చూపిస్తానండి. చూడండి, ఇవైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, ఉప్పు, పసుపు వేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అండ్ ముందు చూపించినా కదా పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు అవైతే పొడవుగా ఉన్నాయి కదండి, అవైతే కట్ చేసి తోకలన్నీ ఫ్రై చేయడానికి పక్కన పెట్టేసినాం. అలాగే పైన భాగం బొడిపెల్లా ఉన్నాయి కదా, అవైతే కర్రీ చేయడానికి అయితే పక్కన పెట్టినాం అనమాట. చూసారా, ఇలా అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి ఆనియన్స్. ఇప్పుడైతే చూసారా, ఇవన్నీ కర్రీ చేయడానికి అయితే పక్కన తీసి పెట్టుకున్నామండి. ఇవన్నీ ఒక 2.5 kg 3 kgs దాకా వచ్చేసాయండి వెయిట్ చూస్తే. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం అస్సలు తినొద్దు, ఓకేనా. అండ్ చూడండి, బాగా కుక్ అయినప్పుడు కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. మూత పెట్టేద్దాం. బాగా మిక్స్ చేసేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఒక్క నిమిషం ఇట్లా అయితే మిక్స్ చేసేసినాక మూత అయితే పెట్టేద్దామండి. ఓకే, పెట్టేసిన ఒక్క 2-3 మినిట్స్ తర్వాత అయితే మూత తీస్తే ఇట్లా అయితే వాటర్ అయితే బయటకి అయితే వస్తుందనమాట. చూడండి, మీకు కొనుక్కొని తినే ఆ పుట్టగొడుగులు వేరేలా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి. ఇవైతే నాటు పుట్టగొడుగులు. నాటు పుట్టగొడుగుల్లో ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయండి. ఇవైతే చిన్న సైజు, కానీ అందరూ పీకేస్తున్నారు, మేము కూడా పీకినాం అనమాట. ఇంకొంచెం పెద్ద ఎదిగే లోపల ఎవరో ఒకరు పీకేస్తున్నారు కదా, మేము కూడా. అసలు నాకైతే పుట్టగొడుగులు చూస్తే పీక్కుండా ఉండలేనండి, నాకు అంత ఇష్టం, పిచ్చి అనమాట నాటు పుట్టగొడుగులు మరీను. ఇలా అయితే కారం కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత సరిపడా ఆయిల్ అయితే వాటర్ అయితే వేద్దామండి, యాడ్ చేద్దాం. చింతపండు కూడా వేయాలి, వేయకుండా అసలు మంచిగా ఉండదనమాట. టమాటా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే చింతపండు వేస్తాను. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత మూత పెట్టేసిన సిమ్లో పెట్టాలండి. కారంలో కుక్ చేయాలా ఒక 3-4 మినిట్స్. చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్ అయితే బయటకు వచ్చిన తర్వాత పైకి ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తానండి. వాటర్ యాడ్ చేసి వాటర్లో కూడా కుక్ చేద్దాం. తర్వాత చింతపండు పులుసు అనేది యాడ్ చేద్దాం. కుక్ అవ్వాలి కదా పుట్టగొడుగులు అనేవి. ఈ నాటు పుట్టగొడుగులు మీ ఏరియాలో దొరుకుతాయో దొరకవు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరైతే తింటారా తింటారా? లైవ్లో అయితే నేను ఇవి క్లీన్ చేసేటప్పుడు చూసి చాలామంది ఇవేంది ఎట్టున్నాయి అని చెప్పేసి అనేవాళ్ళు. వాళ్ళ ఏరియాలో ఉన్నా కానీ తినరంట చాలామంది ఈ పుట్టగొడుగులు. మేమైతే తింటామండి పిచ్చి పిచ్చిగా. మీరైతే తింటారా తినరా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
అండ్ కర్రీ అయితే అయిపోతుంది. కొంచెం చింతపండు అయితే పులుసు అనేది ఇట్లా తీసిన అనమాట, తీసేద్దాం. ఒక్క నిమిషం, నాకైతే ఒక్క హ్యాండ్తో వీడియో తీయడం, పులుసు పోయడం కుదరట్లేదని నేనైతే పులుసు పోసేసాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసిన. అలాగే ఒక 2-3 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత, 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. జీలకర్ర వేయలే, అల్లం వెల్లుల్లి మాత్రమే వేసాను. చూడండి మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. అది వేయంగానే ఏంటి నాన్ వెజ్ స్మెల్ వస్తుందన్నమాట. నాన్ వెజ్ కన్నా తీసిపోదు, అస్సలు తీసిపోదండి ఇది. అంత టేస్ట్ అండ్ హెల్దీ కూడా అండి. చూడండి విలేజ్ వాళ్ళకైతే పక్కా తెలుస్తుంది. ఇవి బాగా దొరుకుతాయి కదండి, మీ ఏరియాలో దొరుకుతాయి దొరకవు కామెంట్ అయితే చేయండి. నేనైతే కుక్ అయితే చేసేసాను. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అయిపోతుంది కర్రీ. కొంచెం జిగురు అనేది ఉంటుంది కదా పుట్టగొడుగుల్లో. చూడండి పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. మీకైతే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Don't forget friends, like and do subscribe, please support my channel అండి, ఓకేనా? చూడండి అబ్బా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నాకైతే వేడి వేడి అన్నం కూడా అయిపోయింది. వేడి వేడి కర్రీ అన్నం వేసుకొని తినేయాలండి. నేనైతే I can't wait బాబోయ్, తినేయాలి. Please like and subscribe. Bye అండి. Thanks for supporting. Bye.